తెలుగువాడి ఆత్మగౌరవ నినాదం ఒక పిలుపు ఓ ప్రభంజనంలా తెలుగు వాళ్లకు సరికొత్త రాజకీయాన్ని పరిచయం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని వారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజుతో నలభై మూడు సంవత్సరములు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు పి తిక్కారెడ్డి మాట్లాడారు. మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ సంజీవ్ కుమార్, కూడా చైర్మన్ సోమిశెట్టి, ఎమ్మెల్సీ బీటీ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పుట్టినప్పటి నుంచి ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకులు, గొడవలు, ఊర్లిడిచి ఊర్లిడిపించి ఇవన్నీ ఎన్నెన్నో ఇబ్బందులు పడినా మన పార్టీని అంటబెట్టుకొని ఉన్నారు. అలాగే ఆదోని నుంచి సీనియర్ నాయకులు మారుతీరావు గారు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సకల సాలే కులస్తులు ఎక్కువ ఉపయోగపడినాడు. టీజీ భరత్ గారికి ఎక్కువ ఉపయోగపడినాడు. టీజీ వెంకటేష్ గారికి కూడా ఎనలేని సేవలు చేసినాడు. ఈయన కళాకారుడు, కృష్ణుడు, దుర్యోధనుడు పాత్రలు చేసి మంచి అందరినీ మెప్పించేటువంటి కళాకారుడు. ఓకే, సీతమ్మ గారు సన్మానం చేస్తా ఉన్నారు. బస్తిపాటి నాగరాజు గారు దండ చేస్తా ఉన్నాడు. సోమిశెట్టి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
టీడీపీ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారం. చాలా రోజులైంది నేను మైక్ పట్టుకుని స్టేజ్ ఎక్కి. ఈ సందర్భంగా సభాముఖంగా అధ్యక్ష అధ్యక్షుల వారు ఈరోజు నాకు మార్నింగ్ ఫోన్ చేసి పండుగ చేసుకుందాం రా అంటే నాకు చాలా ఆనందంతో ఇక్కడికి వచ్చాను. ఈ సందర్భంగా మా సోదరుడు, వాల్మీకి సోదరుడు, సీనియర్ నాయకుడు, రెండు మూడు సార్లు ఎంపీగా పోటీ చేసి టీడీపీ పార్టీని ఇక్కడ నిలబెట్టిన మా అన్నగారికి ఎమ్మెల్సీ రెండవసారి వచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే టీడీపీ అంటే నేను చిన్నతనం నుంచి, నేను స్కూల్ పోతున్నప్పటి నుంచి కూడా టీడీపీ అంటే నాకు గుర్తొచ్చేది అన్నగారే, అయ్యగారే.
సోమిశెట్టి ఫ్యామిలీ చాలా గ్రేట్ ఫ్యామిలీ ఇక్కడ కర్నూలులో. వాళ్ళ అన్నగారు కూడా మున్సిపాలిటీ చైర్మన్ గా పనిచేశారు. సో వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కూడా చైర్మన్ అయినందుకు. మీరు అనుకోవచ్చు, సార్ నీకు రావాల్సింది కూడా చైర్మన్ ఈయనకు వచ్చింది అని చెప్పేసి. ఆ సందర్భంలో నాకు అక్కడి నుంచి ఒక ఫోన్ వచ్చింది, అన్న పార్టీలో ఇంటర్నల్ కన్స్ట్రెయిన్స్ ఉన్నాయి, సీనియర్ కి ఇమ్మంటారా మీకు ఇమ్మంటారా అంటే, అన్న ఫస్ట్ సీనియర్ కి ఇవ్వండి, నాకు పదవి మీద ఆశ లేదు, నేను ఇంకొకసారి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా పదవిలో కూడా పోరాటం చేయమంటే చేస్తా, నేను వచ్చిన ఆదేశాల ఆశయాలు వేరు అని చెప్పేసి నేను అన్నకు సంపూర్ణంగా మద్దతు తెలియజే జరిగిందనమాట. అలాగే మేము నర్సింగరావుపేటలో జీవిస్తుంటాము. చిన్నప్పటి నుంచి కూడా కేఈ ఫ్యామిలీ అంటే ఒక గొప్ప ఫ్యామిలీ. ఎవరికైనా సరే బాధ ఉందంటే వాళ్ళ దగ్గర పోయి నిలబడితే ఆ బాధను తీర్చేవాళ్ళు. వారి కుటుంబంతో నాకు మంచి సంబంధం ఉంది, డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ కూడా ఉంది. మా గురుగారు లాంటి కేఈ ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఫైటర్ నాగరాజు గారికి, ఎమ్మెల్యే ఎంపీ గారు వెళ్ళిపోయారు, అక్క గారికి అందరికి కూడా, ప్రభాకర్కి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికంటే ముఖ్యంగా ఈ టీడీపీ పార్టీ అంటే బలహీన వర్గాల పార్టీ అని చెప్పి నలభై మూడు సంవత్సరాల కిందటే అందరికి తెలిసిపోయింది. ఆ రోజు సొసైటీలో ఒక వ్యాక్యూమ్ ఉంది. వ్యాక్యూమ్ అంటే అరాచకం చూసి భయపడి స్త్రీలు ఇల్లు దాటి బయటకు వచ్చేవాళ్ళు కాదు. నేను చిన్నతనంలో ఎప్పుడు చూసినా కూడా తుపాకులు పట్టుకుని జీపులో తిరిగేవాళ్ళు, ఫ్యాక్షనిస్టులు, గుండాలు. అమ్మాయిలు బయటికి రావాలంటే భయపడేవాళ్ళు. హిందూస్ కూడా బుర్కా వేసుకుని బయటకు వచ్చేవాళ్ళు. ఇది నేను కళ్ళారా చూసిన, మా బంధువులు కూడా చూసిన. అట్లాంటి అరాచకాన్ని అంతం చేయడానికి వచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. వారు పార్టీ స్థాపించి మనలాంటి బలహీన వర్గాలకందరూ కూడా అండగా నిలబడిన ఈ టీడీపీ పార్టీని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అనొచ్చు, అయ్యా నీకు ఇన్ని తెలుసు కదా చిన్నప్పటి నుంచి కూడా, మరి నువ్వు టీడీపీలో కాకుండా వైసీపీలో ఎందుకు చేరినావు మొదట అనుకోవచ్చు. అన్న ఒక్కొక్కసారి అందరూ తప్పులు చేస్తుంటారు. ఆ చిరునవ్వును చూసి మోసపోయి నేనన్నా నా ఆస్తులు అమ్ముకొని ఒక మంచి ఒక